చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం పొలంలో గడ్డి మందు చల్లడానికి వచ్చాను. చూడండి మిత్రులారా, ఇది ఎల్లాయ్. దీంట్లో పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి ఉంటుంది. తర్వాత మరొకటి ధనుక కంపెనీ క్రేజ్, ఇందులో ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ అనేది ఉంటుంది. ఈ రెండు మనం మిక్స్ చేసి మనము నాటు వేసిన ఒకటి నుండి మూడు రోజుల మధ్య చల్లుకోవాలి. యూరియా లేదా ఇసుకలో కలుపుకొని చల్లుకోవాలి మిత్రులారా. ఇది అల్లాయ్ పైరోజో సల్ఫ్యూరాన్ పది పర్సెంట్ డబ్ల్యూపి వచ్చేసి ఒక ఎకరానికి ఎనభై గ్రాములు. తర్వాత ధనుక క్రేజ్ ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ వచ్చేసి ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ ను తీసుకొని యూరియాలా కలుపుకొని నేను ఈరోజు చల్లడం కొరకు రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, మరొక కాంబినేషన్ కూడా మీకు ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము యూరియా లేదా అడుగుమందు లేదా ఇసుక ఏదైనా ఒకటి తెచ్చుకొని దాంట్లో ఇక్కడ ఇచ్చిబన్ కంపెనీ హొబ్బిట్ హెచ్ టూఓ ఉంది. దీంట్లో కూడా ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ అనేది ఉన్నది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి, మరొకటి వచ్చేసి ఇక్కడ మరొకటి పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి కలిగిన ప్యాకెటు, ఇది ఎనభై గ్రాములు. ఇక్కడ చూడండి, ఇది ఇచిబన్ కంపెనీ హొబ్బిట్ హెచ్ టూఓ ఆరు వందల ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి ఆరు వందల రూపాయలు. ఇది హొబ్బిట్ హెచ్ టూఓ ఇచ్ బన్ కంపెనీ. ఇది ఒక ఎకరానికి ఐదు వందల నుండి ఆరు వందల ఎంఎల్ వాడుకోవాలి. చూడండి మిత్రులారా, మనము రెండు కాంబినేషన్లు ఇవాళ చెప్పడం జరుగుతుంది కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఒకటి ధనుక క్రేజ్ ఐదు వందల ఎంఎల్, మరొకటి ఎల్లాయ్ ఎనిమిది వందల సారీ ఎనభై గ్రామ్స్, రెండింటిని మిక్స్ చేసి నేను చల్లడం జరిగింది. మరొక కాంబినేషన్ ఇచిబన్ కంపెనీ, మరొకటి పీరోజ్ పైరోజో సల్ఫ్యూరన్ ఇథల్ పది పర్సెంట్ డబ్ల్యూపి ఉంటుంది.
ఇది ఇచిబన్ కంపెనీ హోబ్బీట్ హెచ్ టూ ఓ ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఉంటుంది. మీరు మొదటిది లేదా రెండవది ఏది వాడుకున్నా రెండు కూడా ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్. వరిలో ఉపయోగించే మూడు రోజుల గడ్డి మందు అంటాం. మనం నాటు వేసిన ఒకటి నుండి మూడు రోజుల మధ్య వాడాల్సిన గడ్డి మందులు ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ మరియు పైరోజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి రెండిటి కాంబినేషన్లో మనము నాటు వేసిన ఒకటి నుండి మూడు రోజుల మధ్యలో వాడాలి. ప్రిటిలాక్లోర్ అయితేనేమో ఐదు వందల నుండి ఆరు వందల ఎంఎల్, పైరజో సల్ఫ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ డబ్ల్యూపి అయితేనేమో ఎనభై గ్రామ్స్. ఈ రెండిటి కాంబినేషన్లో మనము నాటు వేసిన ఒకటి నుండి మూడు రోజుల మధ్యన మనము యూరియా లేదా డిఏపి లేదా బీస్ బీస్ లేదా ఇసుకే తీసుకొని వాటిలో మనం వీటిని కలుపుకొని నాటు వి వేసిన ఒకటి నుండి మూడు రోజుల మధ్యన మనము ఈ గడ్డి మందులు అనేటివి వాడుకోవాలి రైతు మిత్రులారా. నా ఛానల్ను మీరు మొదటిసారి ఇస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.